నమస్కారం.
సార్ నమస్తే అండి.
చెప్పండి.
భర్త ఎంత స్నేహితుడిలాగా ఉన్నా కూడా, తండ్రి ఎంత స్నేహితుడిలాగా ఉన్నా కూడా, ఒక ఆడపిల్ల ఇలాంటి కష్టాలను షేర్ చేసుకోవడానికి భయపడతారు. వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారా అని. నిజంగా ఆ అమ్మాయి వచ్చిన దగ్గర నుంచి కూడా మా భర్త దేవుడండి, మీ ఫ్రెండ్స్ ఇలా ఉంటాం, ఇది నాన్న ఇట్లాంటి ఒక కష్టం వస్తే అలా అసలు ఎలాంటి భర్త అన్నా కూడా కాపాడుకుంటాడు ముందు, తర్వాత మీ ఇద్దరు పంచాయతీ అనేది సెకండరీ.
హ్మ్.
ఇద్దరు పిల్లలు ఉన్నారు, అతనితో ఎందుకు షేర్ చేసుకోలేదు? మేబీ మీరు ఇందాక నుంచి వింటూనే ఉంటారు అనేది నేను మీ తరపున నేనే మాట్లాడాను మ్యాక్సిమం.
అవును.
99% లేడీస్లో ఉండే భయమే ఇది.
అవును.
ఈరోజు మీ వైఫ్ చిన్న మిస్టేక్ ఏమైనా చేస్తూ ఉండొచ్చు, కానీ మనం రెగ్యులర్గా చూస్తున్న కేసుల మీద ఆ పిల్ల 100 రెట్లు బంగారం. కామన్గా ఎలా ఉంటాయంటే, ఒకటి జాబ్ మనకు అవసరం, 10,000 5,000 అని కాదు, ఒక కుటుంబం రన్ అవ్వడానికి అది చాలా అవసరం.
అవును మేడం.
మేబీ భర్తకు తెలిస్తే ఎలా రిసీవ్ చేసుకుంటాడు, జాబ్ పోతే పరిస్థితి ఒకేసారి మళ్ళీ ఇమ్మీడియట్ ఆ కంఫర్ట్ టైంలో జాబ్ దొరకపోతే ఎట్లాగా, ఈ ఎవడో చిన్నపిల్లడు కదా 2 రోజులు మాట్లాడతాడు బయటకు పోతాడులే అనుకున్న అబ్బాయి ముదిరి ఓడలు పెద్ద పెద్దగా మర్రి ఓడలు వచ్చేసి ఈ రోజున భర్తను చంపేస్తాను పిల్లల్ని చంపేస్తాను నువ్వు చేసుకోకపోతే అనే స్టేజ్కి వెళ్ళిపోయాడు.
అవును. అవును మేడం. అంటే ఈ ఈ విషయం నాకు ఇంతవరకు తెలవదు మేడం నాకు.
మీరేమంటారు, ఏం చేద్దాం? తెలియదు సార్ మీకు. అదే ఇప్పుడు మేము ఫోన్ చేస్తే మీరు వెంటనే బయలుదేరారు.
నేను ఇట్లా మీ దగ్గరికి వచ్చేది కూడా నాకు తెలవదు మేడం.
అవును అవునవును
ఇట్లా పోదామంటే సరే ఆమెను నమ్మి వచ్చినా నేను. నాకేం విషయాలు ఏం తెలవదు.
అవును, అది అసలు భలే షాక్ అయింది మాకు.
హ్మ్. నేను ఈడికి వచ్చినంత వరకు
మీ వైఫ్ ఒక టీవీ ఛానల్కి వెళ్దామంటే మా మధ్య ఏమైనా కష్టం ఉందా అని అనుకున్నారా మీరేమన్నా?
హ్మ్.
పోనీ
లేదు. నేను
లే
మీ మధ్య ఏమన్నా కష్టం ఉందా?
టీవీ ఛానెల్‌కి అనలేదు మేడం. నేను ఎక్కడికన్నా తనొస్తారు. తను ఎక్కడికన్నా నేనెళ్తా.
రా ఒక చోటకి అంటే వచ్చేసిందా?
సర్ప్రైజ్ అంతే.
అంతే మేడం.
మేమిద్దరి మధ్యలో
అంటే చాలా నమ్మకం మేడం
సో స్వీట్
ఈ
ఆమె.
అయ్యి.
ఆ!
13 ఇయర్స్‌లో మేము ఎక్కడికన్నా నేను తీసుకెళ్తే తనొస్తారు. నేనేది తను పిలిచినా నేను వచ్చేస్తా ఇట్లా.
అదేరా బాబు నా బాధ. నువ్వు అలా ఒక మంచి కుర్రాడు, ఒక వీరుడు, ఒక ధీరుడు, నీ భర్త, నీ దైవం నీ పక్కన ఉంటే ఆయన్ని కాపాడమని అడగడం మానేసి ఊరంతా పడి తిరుగుతున్నావు.
ఇట్లా నేను చాలా సార్లు అడిగాను మేడం.
నేను తనని కాపాడాలని
ఏమైనా ప్రాబ్లమ్ ఉంటే కూడా ఆమె సిట్యుయేషన్ బట్టి నాకు డౌట్ వచ్చి కొన్ని సార్లు వచ్చినాయి.
అంటే చాలా సార్లు అని మీకు ఎందుకు డౌట్ ఎందుకు వచ్చింది? ఏమని?
అంటే ఇట్లా ఏదో జరుగుతున్నట్లు డౌట్ వచ్చింది నాకు.
మీ ఆవిడ ఎవరితోనన్నా అక్రమ సంబంధం పెట్టుకుందని?
నేనే
అట్లనే కాదు కానీ ఏమన్నా ఇబ్బంది పడుతుందా? లేకుంటే ఎవరన్నా ఆమెని ఇది చేస్తుండ్రా అని.
యాక్చువల్లీ ఫోన్ ఒకటి నేను ఎప్పుడు
ఫోన్ ఎప్పుడు ఫోన్ చూద్దామన్నా ఫోన్ తీయదు నాకు.
ఉండమ్మా ఆయన మాట్లాడి.
ఫోన్ చూపియదు. ఫోన్ చూపియనప్పుడే మామూలుగా డౌట్ వస్తది కదా మేడం.
అవును.
ఏమో ప్రాబ్లమ్ ఉన్నట్టుంది. నాకు చెప్పదు. డైరెక్ట్ మస్తు సార్లు అడిగాను. రిక్వెస్ట్ చేసిన మస్తు అడిగాను. ఆమె ఏం చెప్పట్లేదు. మొన్న ఒకసారి ఇట్లా వేరే వాళ్ళు ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు అంటే, సరే ఎవ్వరు వాళ్ళ పేరు చెప్పు, లేదంటే నా ఎక్కడ ఉంటారో చెప్పు, నేను ఏం చేయాలో నేను చేస్తా అని చెప్పాను.
ఆ అమ్మాయి భయమే అది, నువ్వు వెళ్ళి ఏం చేసేస్తావు, వాడేం చేస్తాడు, ఇద్దరు తన్నుకొని మళ్ళీ ఏ కేసులు చుట్టూ తిరుగుతారా అని.
హ్మ్. ఆ! ఇప్పుడు వాళ్ళకే ఉన్నారు అందరు తెలిసినోళ్ళంటే మనకు లేకుండా ఉంటారా మేడం?
సూపర్ అమ్మా.
ఆ!
మనకు ఉన్నాని కూడా మేడం ఒక వీధి కుక్కకి, పెంచు కుక్కకి డిఫరెన్స్ ఎంతుంటదో అంత ఉంటది మేడం.
ఓర్ని నీ జడ్జిమెంట్స్ నువ్వు కాదు నాన్న. ఇప్పుడు ఒక భార్యకో పిల్లలకో కష్టం వస్తే కాపాడుకునేది ఆ ఇంటికి మీ ఆయన.
యాక్చువల్లీకి
అవునా? అతను నేను అతనికే సర్కిల్ ఉంటే నాకుండదా మేడం అని అతను విత్ క్యారెక్టర్‌తో మాట్లాడుతున్నాడు.
హ్మ్.
ఇతని వెనకాల ఒక సమాజమే బయలుదేరి వస్తది.
కానీ మేము ఒక మంత్ ఆపేస్తే అక్కడ చాలా రిస్క్ పడిపోతాం మేడం. రెంట్ కట్టుకోలేం, తినడానికి ఉండదు, ఏముండదు.
ఇగో కొట్టాననుకో గొప్ప పగిలిపోద్ది నీక.
ఆ విషయాలు నాకు చెప్పాలి కదా మేడం.
ఆ!
ఏమన్నా ఉంటే నేను ఏదో ఆ!
డెసిషన్ తీసుకోవాల్సింది ఆయన. నువ్వొక్కదానివి ఎందుకు డెసిషన్ తీసుకుంటున్నావు?
కానీ నువ్వు అట్లాంటప్పుడు
ఇద్దరు కలిసి డెసిషన్ తీసుకుని నీ కుటుంబ సభ్యులతో డెసిషన్ తీసుకుంటే కరెక్ట్ డెసిషన్ బయటకు వస్తది.
కానీ తనని ఏమన్నా చేస్తాడేమో అని చెప్పలేను మేడం.
నీ కష్టమంతా నీ దగ్గర పెట్టేసుకొని నువ్వు ఊహించేసుకుంటే ఎట్లా అమ్మా? ఇప్పుడు ముదిరిపోలా?
తన మాట
ఇప్పుడు చిన్నగా అనుకో ఆ అబ్బాయే కట్ చేసేవాడు. ఇప్పుడు లీగల్‌గా కదలాల్సినంత ఇష్యూ వచ్చింది ఇది.
ని
కానీ తనని ఏమన్నా చేస్తాడేమో అని భయం మేడం నాకు, అందుకోసమనే.
ఆమెనంత ఆమెనే భయపడితే మనం ఏం చేస్తాం మేడం?
కానీ వాని మాటలు అట్లుంటాయి, వాని డేర్‌నెస్ అట్లుంటది మేడం.
ఏదన్నా చెప్తే కదా మేడం ఏదైనా.
అదే నాన్న, ఈ రోజు చెప్పడానికి వచ్చిన పని ఒక 6 నెలల క్రితమో, 9 నెలల క్రితమో చెప్తే ఎంత ఆఫ్టర్ ఆల్ ఇప్పుడు వాడు ఎన్ని కోరికలు పెంచుకొని ఉన్నాడో, మీ మధ్య ఎంత
ఆ! అప్పుడే కట్ అయిపోతుండే. హ్మ్.
యాక్చువల్లీ
బాండింగ్ నడిచిందో.
హ్మ్.
మేడం 1 ఇయర్ అంటాం గానీ
1 ఇయర్ అంటే ఇప్పటివరకు ఎంత ఎవరైనా అంతే కదా మేడం.
కాదండి. 1 ఇయర్ అంటాం గానీ మేడం 1 వీక్‌లో మొత్తం కంప్లీట్‌గా వాడు పెళ్లి చేసుకుంటా నువ్వే నా వైఫ్ అని ఫిక్స్ అయ్యిండు. ఆ 1 ఇయర్ నేను ఎందుకు గడిపానంటే కొంచెం తెలుసుకుంటాడు.
అంత
అది ఇది అది ఇది అని నేను యూట్యూబ్‌లో ఏదన్నా అక్రమ సంబంధాలు ఇట్లా అట్లా అని కొన్ని వస్తాయి కదా! అవి సెండ్ చేస్తా. ఇలా అవుతది వద్దు. నేను అమ్మని, అమ్మ ప్లేస్‌లో ఉండాలి. నా పిల్లలు నేను మీ అమ్మని పంపిస్తావన్నంత కూడా అడిగాను మేడం నేను ఒక కొన్ని వీడియోలో.
ఏమో 1 ఇయర్ నుంచి అతనితో తిరిగావు, ఇప్పుడే బోర్ కొట్టేశాడా?
అస్సలు నేను తిరగలేదు మేడం.
మీ ఆయన కంటే బెటర్ కాదులే అని ఇప్పుడు అనిపించిందా?
లేదు లేదు మేడం. నేను అసలు ఆ తప్పు చెయ్యను. ఆ తప్పు చేయాల్సి వస్తే నేను ప్రాణాలను తీసుకుంటాను. నేను ఎప్పుడు తిరగలేదు. నా డ్యూటీ ప్రాసెస్‌లోనే మాత్రం వెళ్ళాను. అది కూడా నేను ప్రైవేట్‌గా అసలు ఎప్పుడు కలవలేదు.
సరే ఏం చేద్దాం?
అదే
నేను తప్పు
నేను నమ్ముతున్నాను యాక్చువల్‌గా, ఎందుకంటే నేను చెప్తా అమ్మాయి తరపు నుంచి.
నాకేం హ్మ్. చెప్పండి.
ఆ అమ్మాయి చెప్పేవి మనం ఏమి యాక్సెప్ట్ చేయొద్దు, నెగిటివ్‌గానే మాట్లాడదాం.
హ్మ్. నేనెప్పుడు యాక్సెప్ట్ చేయను మేడం. అడగండి ఆమె.
ఇప్పుడు అమ్మాయిది ఏవో చెప్తుంది, ఏదో తను తాను ప్రొటెక్ట్ చేసుకోవడానికి డిఫెన్స్‌లో తన ఇదే ఏదో విక్టిమ్ కార్డు వాడుతుంది అనుకుందాం.
హ్మ్. అవును.
ఓకే, ఇప్పుడు మారిపోయింది.
హ్మ్.
ఆ అమ్మాయి చేసిన మిస్టేక్స్ ఏంటంటే ఇందాక మనం మాట్లాడుకున్న 4 పాయింట్స్. ఎవరికి చెప్పకపోవడం.
అవును.
తక్కువగా ఉన్నప్పుడు ఎవరికైనా చెప్పుంటే మనం ఏదైనా చేయడానికి ఈజీ అయిపోయేది.
హ్మ్. ఆ! అవును మేడం. హ్మ్. అవును మేడం.
నెక్స్ట్ అక్కడ కాకపోతే ఇంకో చోట షిఫ్ట్ అవుతాం, బిర్యానీ తినే చోట గంజే తాగుతాం.
హ్మ్. హ్మ్. అవును.
ముందు కుటుంబం ఇంపార్టెంట్ కదా.
అవును. హ్మ్.
మనల్ని నమ్ముకొని ఆ పిల్లని ఏమండి నన్ను కాపాడండి అన్నప్పుడు అంతకంటే గొప్ప పని ఇంకొకటి లేదు.
అవును.
అలాంటిది ముదరేసింది ఒక సంవత్సరం నుంచి.
హ్మ్.
దీనివల్ల మిమ్మల్ని ఏదో చేసేస్తాడు, లేకపోతే మీరెళ్ళి ఏం చేస్తారో, పిల్లలు ఎట్లా అయిపోతారో, ఈ భయంతో చేయకూడని కొన్ని పనులు చేసేసింది.
అవును.
ఏంటి? కాల్స్ చేయడం, డ్రాగాన్ చేయడం, మెసేజ్లు పంపించడం, వీడియోలు ఫార్వర్డ్ చేయడం, ఏదో పిచ్చి వీడియోలు.
హ్మ్. హ్మ్.
ఎక్కడ వల్గారిటీ లేదు, ఏమీ లేదు. ఎందుకంటే మేము ఆల్రెడీ చెక్ చేసాం అమ్మాయి ఫోన్కి కానీ ఏదైనా.
నేను చాలా సార్లు చూశాను మేడం. నైట్ టైమ్‌లో కూడా నేను పండుకున్నాక కూడా ఫోను దుప్పటి కప్పుకొని ఈమె చాటింగ్ చేస్తుందో ఆయన చేస్తాడో తెలియదు నాకు. ఆ విషయాలు తెలియదు. నేను ఏదైనా వాష్రూమ్ అట్లా బయటకు వెళ్తాను కానీ వెళ్ళినప్పుడు అయితే చూసినప్పుడు అయితే అట్లా ఉంటుంది మేడం. నేనైతే ఎప్పుడు ఆమెని తప్పు పట్టి నేను చూడలే, నమ్మకంతో గమ్మున్నా. ఈమె ఇట్లా
100% మనం మాకున్న ఎక్స్పీరియన్స్ తో మేము చెప్పగలిగేది వీళ్ళ మధ్య అక్రమ సంబంధం అయితే లేదు. కొంచెం భయంతోటో ఇంకొకటో ఈ అమ్మాయి కొంచెం మాట్లాడి ఉండొచ్చు, ఎందుకంటే డ్రాగ్ చేసుకుంటూ వెళ్దాము ఏదో సిచ్యువేషన్లో అని. అవి చూసి మనం ఈ అమ్మాయి క్యారెక్టర్ని అసెసినేట్ చేయడం వేస్ట్, ఎందుకంటే ఈరోజు రియలైజ్ అయిపోయింది.
చెప్పాలి,
చిన్న చిన్న మిస్టేక్స్ అయిపోయినాయి, ఇప్పుడు ఇది ముదిరిపోయింది. కాపాడాల్సిన వ్యక్తులు ఇక్కడ రమ్య గారు, అక్కడ భర్త. మీరు నేను డెసిషన్ తీసుకొని ఏం చేద్దామో చెప్తే మీరు ఎలా అంటే అలా. ఆ అమ్మాయి కోసం నేను ఈరోజు మాట్లాడట్లా, ఎందుకంటే తనని నమ్మాము, మమ్మల్ని నమ్మాము, మీరు ఇక్కడికి వచ్చి కూర్చున్నారు. అతన్ని కట్ చేయడం చాలా ఈజీ ప్రాసెస్, ఓకే. కానీ సైకలాజికల్గా ఎలా ఉన్నాడో మనకు తెలియదు, అది మనం ప్రాక్టికల్గా చూస్తేనే అర్థమవుతుంది.
ఒకసారి
మేడం ఈ సరౌండింగ్స్కి వచ్చేసి ఉంటాడు మేడం అంటుంది. ఒకవేళ అలా ఫోన్ చేస్తే
ఇప్పుడు సరౌండింగ్ వచ్చిందంటే ఈమె చెప్తేనే కదా ఆయన వచ్చింది.
అందుకే ఇందాక లొకేషన్ పంపించాను
మేడం. అక్కడైనా ఇప్పుడు అక్కడ మా ఏరియాకైనా కూడా ఈమె చెప్తేనే ఆయన రావాల్సింది.
చెప్తుంది కదా, వస్తున్నాడు, ఇల్లు తెలుసు, ఇంటి దగ్గరకు వచ్చాడు, డోర్లు కొట్టాడు, ఓకే.
మరి
ఇప్పుడు మీకు ఎట్లా చెప్తుందో అతనికి చెప్పే ఉంటది.
ఇంతవరకు నాకు డోర్లు కొట్టింది తెలియదు, ఏం ఇంతవరకు ఏం తెలియదు
నాన్న. ఈ 1 year లో ఏమీ చెప్పాలా, అదే కదా నేను ఎంతసేపు తిట్టాను, పిచ్చి మెసేజ్లు పంపించింది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.